హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. దినేష్ పట్టు అలాగే చూడండి మైక్ ఇది. ఇప్పుడు మీకు ఇచ్చిన పేపర్ ఏకాదశి పేపర్ అండి. ఈ పేపర్లో ఎల్లుండి ఏకాదశి, ఉపవాసం చేయగలిగే వాళ్ళంతా అందులో ఉన్నట్టు ఉపవాసం చేయండి. చేయగలిగిన వాళ్ళు చేయలేని వాళ్ళు కూడా ఈ పేర్లు చదువుకోండి. ఓకే, అక్కడ నా పేరుంది Radha Manohar Das. యూట్యూబ్లో కొడితే మీకు చక్కగా ఈ ఇప్పుడు మీతో మాట్లాడిన వీడియో ఇంకా చాలా వీడియోలు వస్తాయి. మూడు వేల వీడియోలు ఉన్నాయి, చూడొచ్చు. మూడు వేలు.
మూడు వేలండి.
ఓకే, అప్లోడ్ చేయని ఇంకా చాలా ఉన్నాయి. ఇది పూరి జగన్నాథ స్వామి టూత్ బ్రష్. మన గుళ్ళో శటగోపం ఎలాగో అక్కడ అలా దీంతో దీవిస్తారు. మీ అందరికీ ఇస్తాను, దీంతో పాటు ఇంకా ఇవ్వాల్సిన ఇస్తాను. ఒక్క క్షణం. ఏమిటంటే మీకు ఒక బృందావన ప్రసాదం కూడా ఇవ్వాలి. ఇది స్వామివారికి రాసింది. ఇది అనంత పుష్పం. ఇది చేతికి రాస్తాడు, మీరు దాని వాసన చూసి చక్కగా బట్టకి రాసుకోండి. అలాగే మీకు ఇంకొక ప్రసాదం ఏది వస్తా, మీ కళ్ళకు ప్రసాదం వచ్చింది. ఆ ఇంకా స్టిక్కర్ ఒకటి ఇవ్వాలి. ఈ స్టిక్కరు ఏ పేరు మీ పేరు? సీతారాం. సీతారాం ఇస్తాడు. ఇది బండికో లేక ఇంట్లో ఫ్రిడ్జ్కో అంటించుకోండి, ఒకటి తీసుకోండి. ఓకే, ఒక్కొక్కరు వస్తే నేను ఎలా మంత్రం చెబుతూ బ్లెస్ చేస్తుంటాను. ఆ సెంటు తీసుకోండి, ఈ పేపర్ తీసుకోండి, ఆ స్టిక్కర్ తీసుకోండి. జయ జగన్నాథ్, జయ జగన్నాథ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ అమ్మాయిని మెచ్చుకోవాలి. మంచి నిద్ర వస్తే వాళ్ళ అమ్మగారి భుజం మీద నిద్రపోయింది, కానీ ఇక్కడ వదిలిపోలేదు. ఏం పేరు? బంగారు చప్పట్లు కొట్టు. ఎందుకు చెప్పండి? నిద్ర వస్తుంది అమ్మాయి ఇంటికి వెళ్ళిపోదామని అనకుండా వాళ్ళ అమ్మగారికి సపోర్ట్ చేస్తూ వాళ్ళ అమ్మగారి భుజాన్ని సపోర్ట్ చేసుకుంటూ వెరీ గుడ్ గారు అలా ఉండాలి. పిల్లలు ఏం చేస్తారంటే ఎందుకు వచ్చింది వెళ్ళిపోదాం, గుడ్ గర్ల్.
మనం అయింది అందరూ? అమ్మ అమ్మ నేను మిమ్మల్ని తిట్టాను కదా, ఏమైనా ఫీల్ అయ్యారా?
లేదండి,
నేను ఒకసారి ఉపన్యాసం చెప్పిన తర్వాత
మా మంచి కోసం చెప్తారు కదండి, మంచి కోసం చెప్తారు కదా.
కొంచెం అంటే నేను ఎందుకు ఎందుకు కటువుగా చెప్తానంటే, ఎప్పుడైనా మన హృదయాలు కేకుల్లా మెత్తగా లేవు కదా సార్.
ముట్టుకోవద్దండి
కేకులో మేకు కొట్టడానికి సుత్తక్కర్లే. మన హృదయాలు ఎలా ఉన్నాయి? ఇనప ఇనప గోడల్లో ఉన్నాయి. మరి కొంచెం ఏం చేయను మరి? అందుకని అందుకే చదివి చావండి ఇలాంటి పదాలు వాడాల్సి వచ్చింది. మళ్ళీ ఎప్పుడైనా నేను వచ్చి మిమ్మల్ని భగవద్గీత అడిగితే ఓ పది శ్లోకాలు మీనింగ్తో చెప్పండి నాన్న. అయిందా? నా మీ పిల్లలకి భగవద్గీత పన్నెండో అధ్యాయం నేర్పించండి. అయిందా? ఇంకొకసారి మాత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎంత అదృష్టం అండి గోదావరి దగ్గర. ఎందుకు కాకపోతే ఎందుకండి గోదావరి? రివర్ పేరు మీ మొహం పేరు పెట్టుకుని బేబే అన్నాక కాదు కదా. ఆనందంగా కూర్చుని ఆ గట్టు మీద చక్కగా నామం చేయండి. సాయంత్రం వెలుగులో వచ్చి ఓ పుస్తకం చదవండి, కాసేపు ధ్యానం చేయండి, భగవంతుడి రూపాన్ని స్మరణ చేయండి, లోపలికి వెళ్ళండి. ఈ లోకంలోకి వెళ్ళకండి, లోపలికి వెళ్ళండి. ఓ ప్రహ్లాదుడు ఉండాలి ఇంట్లో, ఓ ధ్రువుడు ఉండాలి ఇంట్లో, ఓ లక్ష్మణుడు ఉండాలి ఇంట్లో. అన్నమాటకి తలొగ్గి చెప్పులు ధరించకుండా పద్నాలుగేళ్ళు అడవిలో ఉన్న భరతుడు లాంటి వాడు ఉండాలి. ఓ మన దేశంలో ఓల్డ్ ఏజ్ హోమ్లు అన్నీ పోవాలి, విడాకులు అనేవి పోవాలి. అవన్నీ జరగాలంటే ఇప్పుడు పిల్లలకి పాఠాలు చెప్పకూడదు సార్, అమ్మా నాన్నకి చెప్పాలి. నేను చాలాసార్లు చెప్తాను, there is no bad childrens, there is only bad parents spoil good childrens. అందుకని మీరు నేర్చుకుంటే మీ ప్రవర్తన ద్వారా వాళ్ళు బాగుంటారు, వచ్చే తరాన్ని బాగు చేసుకోవచ్చు. అమ్మా హరే కృష్ణ హరే హరే thank you.
హరే కృష్ణ.
అయిందా అందరికీ అన్నీ వచ్చినాయా?
ఇచ్చిన.
హరే కృష్ణ హరే కృష్ణ. ఖచ్చితంగా ఇస్తా. నవ్య, నవ్యకి ఇవ్వాలి మరి. ఎందుకని ఒక శ్రోతని. అవునా? Very good very good very good very good. నువ్వు శాకాహార మాంసాహార అంటే నేను మాల తులసి ఇవ్వాలా మామూలుగా ఇవ్వాలా అని తెలుసుకోవాలి. అమ్మ భగవద్గీత చెప్పారు ఎవరా మేడం?
సార్ అమ్మ రమ్మను. అమ్మ ఇది వేసేయండి, ఎప్పుడు తీయొద్దు నాన్న. ఇది అమ్మవారి మాల బృందావనం. ఎప్పుడు రాధారాణి కృప నీకుండాలి. ఇప్పుడే వేసేయండి. నువ్వు ముప్పై రోజుల్లో ఎప్పుడు తీయకు. అమ్మ మీరు ఎవరు?
రాధేరాణి.
ఏం పేరు మీ పేరు? అమ్మ మీరేంటి మాసారా శాఖారా? అయితే మీకు తులసి ఇస్తాను అమ్మ. ఇది అమ్మవారిదే, నాకు తులసి కానీ తులసి అమ్మ. ఏమన్నా పిల్లలు ఉంటే ఇస్తాను రండి, పెద్దవాళ్ళకి ఇవ్వను ఏమనుకోకండి. నేను పక్కా పిల్లల పక్షపాతిని. ఎందుకు చెప్పమంటారా? ఎందుకు చెప్పమంటారా? వీళ్ళు బాగుంటే వచ్చే తరం బాగుంటుంది. పెద్దవాళ్ళని వంచలేను సార్. ఏదో కంఠశోషిని చెప్పాను కానీ ఒక్క పిల్లలు బాగుపడితే సంబరపడిపోతాను. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇస్తాను, ఇంటికాడ వాళ్ళకి ఇవ్వను, నేను ఖచ్చితంగా ఇవ్వను. అర్థమైందా? వీడేమిటి, వీడు ఆమ్లెట్ బ్యాచా మామూలు బ్యాచా? దాన్ని బట్టి ఇవ్వాలి నేను.
చెప్పండి.
అంటే మళ్ళీ మీకు దోషం చేయకూడదు కదా నేను, అందువల్ల. నువ్వురా? ఇది తులసి కదా. యాక్చువల్ ప్రపంచంలో ఎక్కువ మంది వాళ్ళే ఉన్నారులే, అందుకని నేను కూడా అవి ఎక్కువ తేవాల్సి వస్తుంది. అదే అవన్నీ అక్కడే ఉంటాయి. ఎప్పుడు ఉంచుకో. గుడ్ గర్ల్, గాజులు వేసుకుంటాను. ఇంకెవరా పిల్లలు? రైట్, ప్లీజ్. స్టిక్కర్లు వచ్చింది కదా, కార్డులు వచ్చింది కదా, వెరీ హ్యాపీ నాన్న, సంతోషం అమ్మా, సంతోషం అమ్మా.
చాలా సంతోషం గురూజీ, మా మాట మన్నించి వచ్చి మా అందరినీ ఆనందపరిచినందుకు.
మరి మా అప్పుడప్పుడు రావాలండి.
అమ్మ అమ్మ
తెలియని వాళ్ళు కూడా చెప్పి జాగ్రత్త.
చెప్తే
మీరందరూ ఆ ఆ పేపర్లో నా పేరు ఉంది, అది యూట్యూబ్లో కొడితే ఈ వీడియోలు కొన్ని వేలు ఉన్నాయి, మూడు వేలు పైన ఉన్నాయి.
నేను ఫాలో అవుతాను. అలాగే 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 ప్రభు, అలాగే అలాగే ప్రభు.
మీరు చూడండి, అందరికీ చెప్పండి, అందరినీ బాగు చేయండి.
మీరు ఎప్పుడొచ్చినా అది మాకు తెలియచేస్తే ఏర్పాటు చేస్తాం.
అమ్మా అనంతున్నాడుగా, అమ్మా అనంతున్నాడుగా అమ్మ. హరే కృష్ణ అమ్మ, రోజు
చాలా బాగా చెప్పారు, చాలా
హరే కృష్ణ.
మంత్రం చేయండి అమ్మ.
బాగా చెప్పారు.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
చాలా ధన్యుడు.
నీ పేరేమిటి?
చక్రధర్.
బాగుంది కదా, నా నిక్నేమ్ అది. నీ పేరు?
పావని
నవ్య. మీ నాన్నగారి పేరే మా నాన్న పేరు కూడా.
నా రమణ.
ఉంటాం.
అయితే.